స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ 107వ జయంతి సందర్భంగా SANGAREDDY పట్టణంలోని ఐబి వద్ద ఇందిరాగాంధీ విగ్రహానికి తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి కాంగ్రెస్ శ్రేణులతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ అందరూ ఇందిరాగాంధీ విశిష్ట సేవలను గుర్తు చేసుకుంటూ ఆమె చేసిన సేవలను కొనసాగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తోపాజి అనంతకిషన్, జులకంటి ఆంజనేయులు, కూన సంతోష్, రాంరెడ్డి, ప్రభు, రాంచందర్ నాయక్, మోతిలాల్ నాయక్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
చలో నడుండి సంతు.
जब तक सूरज चांद रहेगा, इंदिरा जी का नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, इंदिरा जी का नाम रहेगा। इंदिरा गांधी, इंदिरा गांधी।
స్వర్గీయ ప్రధానమంత్రి, ఏకైక మహిళగా మన దేశానికి సేవలు అందించిన ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు SANGAREDdy జిల్లా హెడ్ క్వార్టర్లో మరి పూలమాలలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి లోపాజీ అనంతకృష్ణ గారు, జూలకంటి ఆంజనేయులు గారు, రామరెడ్డి గారు, ప్రభు గారు, రామచంద్ర గారు, మరి సంతు, ఇంకా కౌన్సిలర్స్, సీనియర్ నాయకులు, ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరు కూడా నమస్కరిస్తూ యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఇందిరాగాంధీ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు వరకు కూడా మనం ఇందిరాగాంధీకి గుర్తింపు వచ్చింది అంటే ఆమె చేసిన సేవలు ఎంతో ఉన్నాయి కాబట్టి ఆమె దేశానికి చివరి రక్తం బొట్టు కూడా దేశానికి అర్పించిన నాయకురాలు ఇందిరాగాంధీ గారు. కాంగ్రెస్ పుట్టిన కాడి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబము మరి సేవలు అందిస్తూనే ఉన్నది. ప్రజల కోసం త్యాగాలను కూడా ఇంకా చేస్తూనే ఉంది. మరి ఇందిరాగాంధీ గారు ఆ రోజు గరీబ్ హటావ్ అని నినాదం తీసుకొచ్చి ఈ రోజు బలహీన బడుగు వర్గాలందరికీ కూడా సేవలు అందిస్తే ఈరోజు మరి ఎంతో మంది జీవితాలు బాగు చేసిన ఘనత ఇందిరాగాంధీ దక్కిందని చెప్పవచ్చు. ముఖ్యంగా బంజారా సంబంధించిన కులాలకి మరి ఆదివాసులకి ఆమె ఎంతో సేవను చేసిన ఘనత మరి ఆమె మనందరికీ తెలిసింది. అలాగే సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలని బ్యాంకులను జాతీయం చేసి ప్రతి ఒక్కరికి కూడా లోను అందే విధంగా లోన్లు తీసుకొని మరి వాళ్ళ జీవన విధానాన్ని, శైలిని మార్చే పద్ధతిలో తీసుకొచ్చిన ఘనత ఇందిరమ్మ గారు. మరి ముఖ్యంగా మెదక్ జిల్లాకు వస్తే ఆమె మన మెదక్ జిల్లా నుంచి పోటీ చేసి యావత్ భారతదేశానికి ప్రధానమంత్రి అయిందంటే ఆ ఘనత, ఆ విలువ మనందరికీ ఎంతో ఉండాల్సిన, ఆమె చేసిన సేవలను గుర్తుంచుకోవాల్సిన సందర్భాలు. ముఖ్యంగా మనకు వెనుకబడిన జిల్లా కాబట్టి ఓడిఎం తీసుకొచ్చి మరి యూరియాలు తీసుకొచ్చి ఉపాధి కల్పించిన మహనీయురాలు మన ఇందిరమ్మ గారు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది చరిత్ర. రామాయణం ఎంత ఉంటుందో ఇందిరమ్మ ఫ్యామిలీ కూడా అంతే గొప్ప చరిత్ర ఉంది మన దేశానికి చేసిన సేవలు. ఈ రోజు వరకు కూడా వాళ్ళకి సొంత ఇల్లు లేదంటే అర్థం చేసుకున్నారు. వాళ్ళ తాతలు ముత్తాతలు కూడా వజ్రాల వ్యాపారం చేసి వాళ్ళు ఎంతో అప్పటికే కోటీశ్వరులు ఉన్న ఫ్యామిలీతో వచ్చిన ఇందిరాగాంధీ మరి ఇప్పుడున్న సోనియమ్మ కానీ, రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ ఇంకా కూడా సేవలు అందిస్తున్నారు, ప్రాణాలు అర్పిస్తున్నారు, ఆస్తులను అర్పించిండ్రు, ఇంకా కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. అలాంటి ఫ్యామిలీ ఇప్పటి వరకు ఏ పార్టీలో లేరు, ఎవరు కూడా లేరు. అంత చరిత్ర ఉన్న మన ఇందిరమ్మ జయంతి మనం జరుపుకుంటున్నామంటే చాలా మనం ఎంత అర్పించినా, మనము చేసిన ఎన్ని గుర్తు చేసుకున్నా కానీ వాళ్ళ సేవలను మనం మర్చిపోకుండా మన దేశాన్ని, మన కాంగ్రెస్ పార్టీని ఇంకా మనం బలోపేతం చేస్తే రాహుల్ గాంధీని మనం ప్రధానమంత్రి చేసే వరకు మనం అందరూ కూడా కృషి చేసి మనమందరూ కూడా ప్రతి పార్టీని బలోపేతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. ఇందిరా గాంధీ.
ఇందిరా.